Hi everyone, welcome back to my channel. Evening 5 o'clock అలా అవుతుంది. Sunset view చూసుకొని అలా ప్రాన్స్ అయితే తీసుకొచ్చి కర్రీ చేద్దామని చెప్పేసి అయితే బయలుదేరాము. మా ఇంటికి ఓపెన్ ప్లేస్ కాబట్టి ఇలా సన్సెట్ అయితే క్లియర్గా కనిపిస్తుంది ఎవ్రీ ఈవినింగ్ కూడా. సమ్మర్ కాబట్టి క్లియర్గా కనిపిస్తుంది అనమాట సన్సెట్ అయితే. అదే రైనీ సీజన్ అయితే అసలు ఎప్పుడు చూద్దామన్నా కూడా దొరకదు. ఈ సన్సెట్ వ్యూ అనేది మా ఇంటికి ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఇదైతే జవహర్ నవోదయ స్కూల్ అంట. ఇప్పుడు సన్సెట్కి వెళ్తున్నాం కదా, ఆ ఏరియా పేరు వచ్చేసి ముండలి. వినడానికి కొత్తగా ఉంది కదా, మేము కూడా కొత్తలో ఏంటి నేమ్ ఎలా ఉంది అని అనుకున్నాను, కానీ అలా రాను రాను అలవాటు అయిపోయింది, రోజు వింటుంటాం కాబట్టి. సన్సెట్ వ్యూ దగ్గరలోనే ఒక చిల్డ్రన్ పార్క్ కూడా ఉంది. మా జానుని తీసుకొచ్చామంటే కంపల్సరీగా ఈ పార్క్ వెళ్ళాల్సిందే. ఈ గేట్ లో ఎప్పుడు వచ్చినా సరే ఎందుకు ఈ గేట్ ఎలా ఓపెన్ చేస్తారు, అదే కొంచెం లావుగా ఉన్న మనిషి వస్తే ఎలా వెళ్తారు అనేసి అయితే నాకు ఎప్పుడు డౌట్ అనమాట. ఎప్పుడు మేము ఎన్నిసార్లు వచ్చినా కూడా ఆ గేట్ అనేది అలానే ఓపెన్ ఉంటుంది. కొంచెం సన్సెట్ టైం అయితే ఆల్రెడీ అయిపోతుంది. అంటే ఇప్పుడు మేము ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తే సన్సెట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది అనమాట. కాకపోతే మా జాను అంతవరకు ఊరుకోదు కదా, అందుకే ఫస్ట్ పార్క్ అయితే వెళ్ళిపోయాం. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి సన్సెట్ ఉంటుందో లేదో చూడాలి. ఇంకా మేము వెళ్ళేసరికి ఈ పాప అయితే ఒక్కరితే ఊరుకుంటుంది. ఇంకా మా జాను కూడా తనకు కంపెనీ ఇచ్చేసింది. ఇంకా మా ఆయన తీసుకొని ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే పని. అంటే ఎప్పుడు క్రికెట్ క్రికెట్ క్రికెట్, 24 గంటలు క్రికెట్లోనే ఉంటాడు. బయటికి వెళ్ళినా కూడా అదే పనిలో ఉంటాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రపంచం అన్నట్టు మా ఆయన అయితే క్రికెట్ చూసుకుంటాడు, నేనైతే వీడియోస్ తీసుకుంటాను. ఇంకా మా జానుని మధ్య మధ్యలో ఎంగేజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను మా జానుతో పాటుగా ఉయ్యాలు ఊగేస్తున్నాను. నాకేంటో కానీ చిన్నప్పటి నుంచి ఉయ్యాలు ఊగితే కళ్ళు తిరిగే ఫీలింగ్ వస్తుంది అనమాట. మీలో ఎవరికైనా అలా ఉందో లేదో కామెంట్ చేయండి. మేము అస్సాంలో ఉండేటప్పుడు ఇలాంటి మంకీస్ అయితే చాలా ఉండేవి, అంటే వేలల్లో ఉండేవి అనమాట. ఎవ్రీ మార్నింగ్ ఈవినింగ్ వచ్చి ఇంటి మీద గెంతుతూ ఏవైనా తిండికి కనిపిస్తే ఇంట్లోకి వచ్చేసి తీసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. కానీ ఒరిస్సా వచ్చాకైతే ఎక్కువ చూడలేదు. అంటే మేము ఉండేది ఫారెస్ట్ అలాంటి ఏరియా కాదు కాబట్టి లేవనుకుంటా. కానీ ఆ రోజు మేము పార్క్కి వెళ్ళిన రోజు అయితే అలా మంకీస్ అయితే ఒక 10 వరకు వచ్చాయి. కొంచెం భయం వేసింది మీదకి వస్తాయేమో అని. ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే అన్నీ ఎక్కేసి దిగేసింది అనమాట. ఇంకా పార్క్ మొత్తం ఒకసారి అలా రౌండ్ వేసేసింది. ఇంకా ఇక్కడ పులినే జడిపించేస్తుంది చూడండి. ఇవన్నీ బొమ్మలు కాబట్టి సరిపోయింది, రియల్గా అయితే అంత సీన్ లేదు కదా ఎవరికైనా. ఇదిగోండి బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా సన్సెట్ అయితే లేదు, చూస్తున్నారు కదా సన్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు చందమామ వచ్చే టైం అయిపోయింది ఆల్రెడీ, చీకటి పడిపోతుంది. మేము మెయిన్ ఎందుకు వచ్చామంటే రొయ్యలు తీసుకుందామని చెప్పి వచ్చాము. ఇక్కడైతే ఫిషెస్ ప్రాన్స్ అయితే ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటాయి. ఎక్కువ మార్కెట్లో అలా ఏం ఉండదు, ఒక 3-4 పర్సన్స్ అలా వచ్చేసి అమ్ముతుంటారనమాట. మేము ఎప్పుడు ప్రాన్స్ కొనాలన్నా ఇక్కడికే వస్తుంటాము. అంటే నేను రాకపోయినా సరే మా ఆయన ఒక్కడైనా వచ్చేసి నచ్చినవి అంటే ఆ కేజీ లేదా అర కేజీ అలా తీసుకొని వచ్చేస్తుంటాడు అనమాట. కానీ ఈసారి మాత్రం అలా ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని మా జాను వెళ్తానన్నది. ఇంకా అది ఒక్కరితే వాళ్ళ డాడీతో వెళ్ళదు, నన్ను కూడా రమ్మని చెప్పింది. అందుకనే నేను కూడా వచ్చాను, అలా వీడియో కూడా తీసుకోవడానికి బాగుంటుందని చెప్పి. ఇంకా ముందుకెళ్తే ఇంకా వ్యూ బాగుంటుంది, కానీ మెయిన్ రోడ్ కదా, ఇక్కడైతే కొంచెం సైడ్కి ఇలా ఫుట్పాత్లా ఉందన్నమాట. అందుకని ఇక్కడ ఉండిపోయాం. కొంచెం ముందుకెళ్తే వ్యూ ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్లో ఏదో విఎఫ్ఎక్స్ యాడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే, కానీ ఇది రియల్ అనమాట. ఇంకా గాలి అయితే చెప్పక్కర్లేదు, చాలా ఉంది. ఇక్కడైతే ప్రాన్స్ చూద్దామని వెళ్ళాము. ఈ టైగర్ రొయ్యలు ఉన్న అలానే ఈ చిన్న రొయ్యలు ఉన్నాయన్నమాట. టైగర్ రొయ్యలు నాకు తింటాను, కాకపోతే అవి చెయ్యాలన్నా కుక్ చేయాలన్నా భయం కొంచెం. అవి చూస్తేనే నాకు అది ఏదోలా అయిపోద్ది అనమాట. ఇంక ఈ ప్రాన్స్ అయితే మీడియం సైజులో అయితే లేదు, ఈ చిన్న ప్రాన్స్ ఉన్నాయి. సర్లే ఇంకెంత దూరం వచ్చాము తీసుకోకంటే వెళ్తే బాగోదు కదా అని చెప్పి అవి అయితే తీసుకెళ్తున్నాం. క్లీన్ చేయమని చెప్పాము, వాళ్ళు సగమే క్లీన్ చేశారు. ఇంటికెళ్ళి ఉన్న సగం మేము క్లీన్ చేసుకున్నాం. మా జాను అయితే ఇక్కడ తెగ ఆడేస్తుంది. అక్కడ వాళ్ళ డాడీ ఉన్నాడు, ఇక్కడ నేను ఉన్నాను. ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి తిరిగేస్తుంది అనమాట. నైట్ వ్యూ కూడా చూడండి చాలా బాగుంది. కొంచెం పర్పుల్ కలర్లో కనిపిస్తుంది కదా, బయట కూడా అలానే ఉంది. మాకు కొంచెం పక్కనే కాబట్టి అప్పుడప్పుడు ఇలా అంటే 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అయితే నేను, మా ఆయన ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటాడు, కానీ నేనైతే అలా వస్తుంటాను. ఇంకా ప్రాన్స్ తీసుకున్నాం కదా, అవి అయితే కేజీ తీసుకున్నాము. కేజీ వచ్చేసి 200 అంట, చిన్నవి కాబట్టి. అదే ఆ టైగర్ ప్రాన్స్ అయితే 500 అన్నారు. నాకైతే భయం అని చెప్పి నేను తీసుకోలేదు. ఇంక ఇవి ఇంటికి తీసుకొచ్చేసాక క్లీన్ చేసేసాక ఇలా పసుపు ఉప్పు పెట్టేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ అయితే సైడ్కి పెట్టేశాను. ఆ తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కకైతే జీలకర్ర వేసుకున్నాను. ఇంకా మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చు, కొంచెం అవి వేడి కదా అనేసి అయితే నేను అప్పుడప్పుడు వేయను, స్కిప్ చేస్తూ ఉంటాను. తర్వాత పచ్చిమిర్చి అలానే ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి ఆనియన్స్ అనేవి మిక్సీ కూడా పట్టేయచ్చు, కాకపోతే నేనైతే పట్టలేదు. ఇలా పీసెస్లో అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. అయితే ఆ తర్వాత ఆనియన్స్ వేగిపోయిన తర్వాత అయితే 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ప్యూరీ అయితే వేసుకుంటున్నాను. టమాటా ప్యూరీ కూడా వేసేసాక అయితే ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ టమాటా ప్యూరీలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే ఆ టమాటా అనేది పచ్చివాసన ఉండకుండా మసాలాతో మంచిగా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, మొత్తం దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న ప్రాన్స్ తీసుకొచ్చి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని అందులో ప్రాన్స్లో వాటర్ ఉంటుంది కదా, అదైతే మొత్తం వచ్చేసిన తర్వాత మనం కొంచెం మన గ్రేవీకి సరిపడిన అలా ఉంచేయవచ్చు, లేకపోతే మనం రైస్తో మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం గ్రేవీలా కావాలి కాబట్టి నేనైతే కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసాను కాబట్టి ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. కర్రీ అయితే దగ్గర పడిపోయిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా కర్రీ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంది ఆ రోజు అయితే మాత్రం. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను, ఫేస్ వాష్ చేసుకొని పడుకుంటాను. Thank you for watching. Bye bye.